హలో ఫ్రెండ్స్,
జర్ర పెద్ద సైజు ఉంటుంది, ఇది చిన్నది
గుడిమెట్ల వజ్రాల వేటలో నిన్న
విషయంలో నాకు తెలిసేటైతే ముడి సరుకు కాబట్టి
బొప్పాయి తోట దగ్గర డైమండ్ దొరికింది. ఇది చూడండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి.
ఈ జల్లెడ కింద పట్టుకో, బాగా చేయి కింద పెట్టుకో, పోకుండా వీడియో తీద్దాం.
ఓకే, వాళ్ళ మాటలే మీరే వినండి.
వరకు ఎక్కువనే ఉంటుంది.
అది 2 లక్షలు పోతుంది బయట.
స్ఫటికం, గ్రే స్ఫటికం.
ఆయన పెడతా, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పెడతా.
ఇవి కూడా అయ్యానన్నా.
ఈ మబ్బులో కమ్మి ఉంటాయి ఇవి.
ఇగో ఈ మబ్బులో కమ్ము ఉన్నాయి, నువ్వు మిషన్ పెట్టుకో, తెచ్చుకో.
క్లారిటీ ఇప్పుడు తెలుస్తుంది. ఏది ప్లాటినం మిషన్?
ఇంకో చిన్న మిషన్ ఉంటుంది, అంటే రాయి దాని మీద పెడితే చూపించింది అనమాట ఇట్లా.
నీదేనా అది?
ఏంలే.
అరే బ్యాట్.
కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ బాబాయ్ అయితే పోజిస్తున్నాడు. నీ పేరేం బాబాయ్?
పులి రవి.
పులి రవి. ఈ వజ్రం అయితే దొరుకుతా బాబాయ్?
దొరుకుతుందని చేస్తున్నాం మరి.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము మొత్తం 40 మంది వచ్చాం మధురపురం నుంచి, కృష్ణా జిల్లా.
మద్దులపురం నుంచి, కృష్ణా జిల్లా నుంచి, ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చారు.
ఇది ఎన్టీఆర్ జిల్లా.
ఎవరు చెప్పారు మీకు దొరుకుతున్నాయి?
ఈ ప్రజల వార్త దొరుకుతుందని అందరూ వస్తున్నారని మేము వచ్చాం.
కానీ దొరికింది, ఈ వారంలోనే దొరికింది ఒకరికి.
అదే వార్త.
2.5 క్యారెట్ దొరికింది. మంచి వజ్రం అయితే దొరికింది. తీసుకొచ్చా?
వద్దులే, ఆయన ఆయన ఆయన
తీస్తా ఏముంది, సరిగా కనబడదు. అక్క ఇటు తిరిగామక్క, అటు తిరుక్కును.
తిరిగమ్మా గారు.
తిరుగు తిరుగు,
ఆ పిల్లడైతే చూడండి ఫ్రెండ్స్, గోతులో ఉన్నాడు.
ఆయన గారేనట. బన్నుగా చక్కగా పోకున్నారు బన్ను.
రే ఇటు తిరుగురా బన్ను.
దేనికి వచ్చిన బన్ను?
గుడిమెట్లు అయితే మంచి వజ్రాలు అయితే దొరుకుతున్నాయి బాబాయ్.
దొరుకుతున్నాయి కానీ మాకు దొరకట్లా మరి.
ఎత్తుక్కో దొరుకుతాయి, ఎత్తుకుంటే దొరుకుతాయి.
ఆ బాబాయ్ని లుక్ ఇద్దాం. మిమ్మల్ని తీసుకొచ్చా అమ్మా?
తీసుకోవచ్చు తీ.
వద్దా?
ఆ కళ్ళుడా ఉంది బాగా.
తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు అయితే కూడా తీసుకోవచ్చమ్మా. తెలుగు తమిళ అదంతా లేదు.
మళ్ళీ 100 సార్లు నన్ను పెట్టు, వాళ్ళు వద్దు కానీ నేను నన్ను యూట్యూబ్ దేశమంతా చూడాలి.
మిమ్మల్ని ఫస్ట్ చూస్తారు ఈరోజు,
దొరకకపోతే మళ్ళీ వస్తావా?
వస్తానే ఉండు.
దొరకకపోతే మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, దొరికిన దాకా వస్తానే ఉంటా.
రా బాబాయ్, నేనైతే వస్తున్నా డైలీ.
డైలీ
నిన్నుగా తీసుకొచ్చా? ఇటు తిరగక, అటు తిరగక, నవ్వు, అటు నవ్వుకుంటే ఎట్టా?
తీ.
ఆ అమ్మంది.
ఇటు ఇటు ఇక
అది కాదు దొరికింది మాకు.
అన్న యూట్యూబ్లో అందరికి వెలుద్దన్న.
సూది ముక్కురాయి అయితే దొరికింది అక్క దగ్గర.
డైమండ్ అన్న, ఒరిజినల్ డైమండ్ అన్న.
ఇవైతే సూది ముక్కురాయి ఫ్రెండ్స్. బాగా మంచి రాయే పట్టింది అక్క.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకో.
ఏమొక పెట్టండి,
అదే ఈ అక్క అయితే లైక్ చేయండి,
షేర్ చేయండి
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అని
నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
గంట బెల్ కొట్టండి.
గంట బిల్లు కొట్టండి అని చెబుతుంది. మరి
Chichu Benjamin videos రోజు టుడే లైవ్ బాగుంది ఫ్రెండ్స్.
తీసుకో మళ్ళీ చాలన్న, ఆయన తీసినగా గుండె అన్న.
గుడిమెట్లో
వాళ్ళు వద్దులే, ఆనందిన వాళ్ళు తీయమా, ఆనందిన వాళ్ళు తీయమా వద్దులే.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ జనాలు వస్తున్నారు ఫ్రెండ్స్. తీయలేదు, స్పీడ్గా చూపిస్తున్నా కదా
జూమ్ చేస్తే
బాబాయ్నా,
యూట్యూబ్లో కనపడతాం మన చెక్కల.
చెప్తున్నా.
రవిగాడు అంటే కనపడితే పర్లా, మనం కూడా కనపడితే ఎట్టా
నేను చూసినా ఇజ్జుడు ఇటు వాచి పెట్టా, ఇటు టైప్ పట్టుకున్నా, ఇటు కూర్చొని తీసా
ఏంటి అయ్యి
స్టైల్గా అయితే తీసి
అయినా కానీ రంగురాళ్ళకి వచ్చింది.
స్టైల్గా.
అవి. బాబాయ్ నేను తీసుకొచ్చా
ఇంకా ఆయనది ఆ పుట్ట ఆయన
తీ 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 దేనికి వచ్చిన అడుగు.
దేనికి వచ్చిన అడుగు ఆయన.
బాబాయ్? నీ పేరు బాబాయ్?
నా పేరు దావీదు.
దావిద్.
ఏ ఊరు మీది?
మంచి పేరు పెట్టావే.
దావీదు కులములు
దొరికిందా బాబాయ్?
దొరకలేదు.
రంగురాళ్ళకి వచ్చినా చెప్పు.
ఏం బాబాయ్ అట్టనేసావు?
వచ్చి తలా గంట,
ఒక వారం రండి బాబాయ్, దొరుకుతున్నాయి ఈడ.
ఒక వారం, సంవత్సరమైనా తిరుగుతుంది దొరికితే.
నువ్వు ఒక్కడే ఎత్తుకోబో అనేసి.
రవిగారు దావి పడటానికైనా వచ్చి ఉంటాడు ఇప్పుడు.
గుడిమెట్లు ఫ్రెండ్స్, కొండపైన ఈరోజు అయితే జనాలు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు
బండబ్బాయి ఉండో, బుండబ్బాయి ఉండో, రవి ఉండో, రాజు ఉండో, ఎల్లయ్య ఉండో, పుల్లయ్య ఉండో.
అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి 4 ఆటోలు మస్తుగా అయితే వస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ గుంతలు అయితే జగడాలు అవుతుంది. ఏమంటే ఒక అతను వచ్చి డబ్బా ఇస్తున్నాడు, నేను వచ్చి ఈ ఆడవాళ్ళు తోగుతుంటే అతను వచ్చి డబ్బా ఇస్తున్నాడు, నేనే తవ్వుతున్నా గుంత అనేసి. ఫ్రెండ్స్ ఈ బాబాయ్ అయితే బాబాయ్ ఇటు లుక్ ఏమి స్కాన్ చేస్తున్నావా? స్కానింగ్ మిషన్ ఉంది, డైమండ్ మిషన్, అవి తెప్పించేద్దామా? ఒక 3,30,000 ఇస్తే తెప్పించేద్దాం. చూడండి ఫ్రెండ్స్. బాబాయ్ వీడియో తీసుకోవచ్చా? మళ్ళీ జగడాలు పెట్టించేపోతావు. బాబాయ్ వీడియో తీసుకోవచ్చా? బాబాయ్ నిన్నే వీడియో తీసుకోవచ్చా? వద్దా? తాత నిన్ను వీడియో తీసుకోవచ్చా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే 4 ఆటోలు, ఒక అశోక్ లైలాండ్ బండి. జనాలు అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నారు ఫ్రెండ్స్ ఈరోజు. టుడే అయితే ఎక్కువ ఈరోజు అయితే జనాలు కూల్ డ్రింక్స్ అవి ఇవి బాగా మోగుతున్నాయి ఈరోజు. ఎండ అయితే తక్కువనే ఉంది ఈరోజు, క్లైమేట్ అయితే పర్వాలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత జనాలు అయితే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. అందరూ భోజనం తింటున్నారు చెట్ల కాడ నీళ్ళు. మీకైతే దగ్గర నుంచి పెడతాను. వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్, తేనె రాళ్ళు. అదే ఫ్రెండ్స్ గుడి పుట్లగూడెం.
పొద్దున్నే ఫోన్ చేస్తే చేసా.
హాయ్ ఫ్రెండ్స్, ఇతనైతే గొయ్యి బాగా తీశాడు
అవి రెండు ఎంత?
చూడండి ఫ్రెండ్స్.
పొద్దున లైట్గా ఉందన్న, అది కన్ఫర్మ్ అయిద్దో తెలియదు.
ఏమన్నా దొరికిందన్నా? ఒక రాయి రెండు రాయలు చెక్ చేసుకో అన్నా, అతనైతే డబ్బులు ఎక్కువ గుంజేస్తాడు.
ఐదు
చేసిచ్చాను, ఒకటేమో 10 చూపించింది,
తీసుకునేదమ్మా వీడియో.
10 చూపించింది అన్న. ఒకటి తీసాను, 10 చూపించింది.
ఈ బాబాయ్ అయితే బాగా కష్టపడుతున్నాడు, నీళ్ళ కూర్చొని ఉన్నాడు.
కష్టపడి పాపం ఆకలి అయ్యి కృష్ణకి వెళ్ళిపోయాడు వచ్చిందాడు.
ఇటు తిరుగు బాబాయ్. ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు బాబాయ్?
ఆయన అంటారు ఎవరినైనా
బాబాయ్ ఏ ఊరు?
తాతని తాత
నువ్వు అట్టాడు, ఆయన భాష అంతే.
తాతని
హలో హాయ్ ఫ్రెండ్స్.
రాళ్ళు చూపిస్తా.
నేనేమో పొద్దు దాకా ఎగిరేసాను, చల్లబడ్డా కూర్చొని ఎగురుకునేవాడు.
మా చెప్పమ్మా, ఏ ఊరమ్మా?
ఇస్తాను.
ఎస్ఎన్పేట.
ఇది కూడా చూపి, ఇది కూడా ఇద్దరే.
ఎన్ని రోజులుగా వస్తున్నామ్మా?
నేనా ఇప్పుడే
ఇల్లుగా నువ్వు వెళ్ళు, ముసలాల కాడ కూర్చోకూడదు నువ్వు.
ఈరోజేనా?
వెళ్ళు. అసలు కాళ్ళు మా మేనగోడల దగ్గర కూర్చోవాలి.
ఏమైనా దొరికిందా రాళ్ళు?
తెలిసిందే, ముసలాల దగ్గర కూర్చోకూడదు.
అమ్మా ఏమైనా దొరికిందా రాళ్ళు?
హలో,
దొరకలే ఆడన్నా చెప్పు.
అది ఆయన చూపిస్తా, మా మేనగోళ్ళు చూపిస్తుంది అటు వెళ్ళే చిన్న అటు
వస్తా వస్తా వస్తామ్మా.
ఒక రాళ్ళు 10 రాళ్ళు చూపిస్తా.
అక్క వీడియో తీసుకోవచ్చా? వీడియో
వెళ్ళాడు.
అయ్యా మమ్మల్ని దీపోకు, మేము అందంగా లేం.
ఒకటేమో చూపించింది, ఒకటేమో
మీరు అందంగా నేను నాకు అవసరం లేదు, అందం గురించి
మా అవసరం లేదు, మమ్మల్ని దీపోకు.
తెలియదే, అందుకే అడిగేసి తీసుకో.
ఉంది.
మా నువ్వు మాట్లాడతావు కదమ్మా, ఎట్టమ్మా నువ్వు తల వంచుకుంటే ఎట్ట మాట్లాడతావు?
వెళ్ళు తమ్ముడు, అటు వెళ్ళు నువ్వు. మా మేనగోళ్ళు వెళ్ళు, ముసలాల కాడ నువ్వు వెళ్ళు.
మాట్లాడమ్మా.
మా ఏం మాట్లాడతావు వెళ్ళు నువ్వు ఎన్నుండి.
హాయ్ ఫ్రెండ్స్, ఆ అక్క అయితే బాగా నవ్వుతుంది, ఆమె అయితే నిద్రపోతూ ఉంది ముఖం కప్పుకొని.
దేనికి పనికి రావట.
ఇతనైతే రాళ్ళు ఎత్తుకుతున్నాడు.
మరి.
మేము 3 రోజులు బట్టి తిరుగుతుంటే 2 రాళ్ళు దొరికినాయి.
రెండే రాళ్ళ?
రెండే రాళ్ళు దొరికినాయి. 3 రోజులు బట్టి తిరుగుతున్నాం.
మంచి రాళ్ళ?
అవి మంచి అయింది చెడ్డ అయింది తెలియదు కదా, ఎట్లనా? ఎవరు చూస్తారు?
మిషన్ చెక్ చేస్తారు కదా.
ఎవరు చూస్తారు?
ఇవి తేనెరాయి. ఏ బాబా ఎత్తిగాడు తేనెరాళ్ళు చెప్తే మళ్ళీ బాధ వేస్తుంది. ఈ అక్క ఏందైతే నవ్వుతూనే ఉంది. ఏ ఊరక్క?
మాదా విసంపేట ఒక మొద్దుల పరవ.
బుట్ట
మీదే ఊరక్క?
వాళ్ళది కూడా అంతే కదా, పరవ కోనప్రాజు పరవ.
మీదే ఊరు?
మొద్దుల పరవే కదా.
అమ్మా ఇదంటే ఇచ్చావా నేను
ఇది కూడా అదే.
ఎక్కడా?
ఈరోజైతే జనాలు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్.
ఏయ్
4 ఆటోలు,
ఇది చెయ్యి మీద నేను లెగితే ఇది
ఒక టాటా
ఒక
పడిద్దాము.
వేసి
అశోక్ లైలాండ్. చూడండి ఫ్రెండ్స్.
మీ డబ్బులు వస్తాయి, మమ్మల్ని తీసుకోవటం మీరు డబ్బులు చేసుకోవటం ఎందుకయ్యా?
అవి మొత్తం తేనరాళ్ళేనా
నాకైతే రావు కదా, మా గురుగారికి వస్తుంది.
నీకెందుకు రాకుండా నువ్వు అలా చేస్తుంటివి?
ఏమన్నా?
నీ డబ్బులు వస్తేనే కదా అలా చేసేది.
అవి మొత్తం తేనరాళ్ళేనంట.
అవన్నీ తేనెరాళ్ళే.
అన్నా రావేంటన్నా చూడటానికి?
ఏయ్
జనాలు అయితే ఫుల్గా ఉన్నారు.
మీ ఇంట్లో బాగానే పెట్టిన.
అటు సైడు
ప్యాంట్ అంట.
చెప్పుక దొరికితే ఏం చేయబోతావు?
ఇదిగో బులుగురాయి ఇట్లా చూస్తావా మరి?
దొరికితే
బులుగురాయి బులుగురాయి
పులుగురాయి
గట్టుకి గట్టు చూపించిన వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటాను.
నాకేం తీస్తావు?
నీకా?
నీకేచింది.
నాకు ఒక 2 lakhs వచ్చినాయి అనుకో.
ఒక కూల్ డ్రింక్స్ తీసి చాలు, నేను ఎక్కువ అడగను. ఒక కూల్ డ్రింక్స్ అయితే చాలు, ఒక కూల్ డ్రింక్స్ అయితే చాలు.
కూల్ డ్రింక్స్ ఇప్పిస్తాను. కూల్ డ్రింక్స్ కాదు, నీకు బట్టలు తెస్తాను.
దొరుకుతాయిలే అట్టయితే, దేవుడు కరుణించాలి మనకు.
దేవుడు కరుణించి నాకు దొరకాలి కదా,
దొరుకుతుంది, ఏడపోతుంది, దొరుకుతుంది.
దొరకాలి.
ఇది చూడమన్నా, ఇంకో ఇది చూడమని సరే.
ఈ మొత్తం నీళ్ళలో కూర్చుంటే ఏడ దొరుకుతాయి, వెతికితే కదా.
ఎతుకుతున్నాంగా, ఆ గొయ్యి నేనే పెట్టినా, ఈ గొయ్యి నేనే పెట్టినాగా, ఎతుకుతున్నాం కదా.
గొయ్యలు పెడతానే ఉండేది మీ పని.
రెండే రాళ్ళు దొరికినాయి, అవి చూపించాలి కదా.
చూపించు.
చూస్తారా? ఇందుట్లో ఉన్నాయి.
అన్ని తేనె పనికి రావాలి.
గట్టిగా పట్టుకో.
ఈ అక్క అయితే, ఈ అక్క కూడా తేనె రాళ్ళే పట్టేసింది. బాగా గట్టిగా వెతుకుతున్నట్టు ఉంది. పెట్టుకోమ్మ, భద్రంగా పెట్టుకో.
ఏం రాళ్ళేనయ్యి?
తీయమ్మ.
భూమే బోర కూరలేదు.
నాకు ఒకటి తెస్తాను నాకు.
ఇది కావులే.
అమ్మ, ఇది చూడండి.
ఇవేం కావు. ఏ అక్క, నువ్వు అక్క దగ్గర తీసుకో. మంచి రాయి పట్టింది అక్క.
ఇందులో పడిపోయింది కదా కడుగుతుంటే.
క్రిస్టల్ అయితే బాగా.
అది మంచిదేనా?
ఈ క్రిస్టల్ అక్క.
ఆ?
క్రిస్టల్ అంటారు, బ్లూ సఫైర్ లాగా.
ఇప్పుడు నారా నారా ఇందులో పడింది, ఎడ దొరికిద్ది?
అదే వెళ్తాను సరే.
ఈ అబ్బాయి కాదు అన్న.
ఇవి ఉంగరానికైనా వేసుకోవచ్చు, ముక్కుపుడకైనా వేసుకోవచ్చు.
ఉంగరానికన్నా.
నువ్వు ఉంగరం షాప్కి వెళ్ళి కట్ చేసి వేయించుకో, బాగా వస్తుంది.
డబ్బులు ఇరా.
మరి అది
డబ్బులు ఏం
బాగానే ఉంది సమ్మర.
అవు కావు. టీ అయినా నేను పట్టేదా?
వద్దు.
పట్టాలి.
వరకు తీయబాకు. ఏది పిలిచి?
రాళ్ళు తీయరా.
ఏది తీసురా.
ఇప్పుడు నిన్ను పడితే కదా టీ కాఫీ నీకు జనాలు వస్తారు. ఆ?
ఆమె ముందు
పట్టుకో. ఆమె తీసుకున్నలే.
మాట్లాడిందా? మాట్లాడలేదు.
మాట్లాడింది.
పనికిరావా?
అవైతే ఒకటి బ్లూ కలర్ ఉండింది కదా, అవి ఉంగరానికి చెవికి కట్ చేసి వేసుకో.
చూడు, ఏం రాయి అంటుండగా.
సరే ఫ్రెండ్స్.
రాయా.
ఈగో ఉండే ఎత్త.